హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి, అస్సలాము అలైకుం. ఇవాళ నేను వంకాయ పెరుగు చట్నీ చేస్తున్నానండి. సింపుల్గా సూపర్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. తగినంత నూనె, కరివేపాకు, జీలకర్ర, మినపగుళ్ళు, ఆవాలు, పచ్చనిపప్పు. తాలింపుకి జీలకర్ర. వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఇలాగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో పెట్టుకోవాలండి. 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోండి. పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టుకోండి. స్టార్ట్. తగినంత పసుపు, తగినంత కారం, తగినంత సాల్ట్. ఇప్పుడు తగినంత నూనె వేసుకోవాలండి. పెరుగు పచ్చడికి తగినంత నూనె ఒక 4-5 చెంచాలు సరిపోతుందండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత తాలింపు గింజలన్నీ వేస్తున్నానండి. ఇలాగ వేయించుకోవాలన్నమాట. కరివేపాకు వేసుకోవాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం నీళ్ళలో నానబెట్టుకున్న వంకాయలు వేసుకోవాలండి. వంకాయలు వేసుకోవాలి. ఇలాగ వంకాయలన్నీ వేసుకొని ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలండి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలండి తగినంత. పసుపు సాల్ట్ వేసాం కదండి, ఈ వంకాయలన్నీ కూడా కొంచెం మగ్గించాలన్నమాట. ఇలా కొంచెం వేయించాలి. ఇప్పుడు వంకాయలన్నీ మగ్గినాయి కదండి, ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. ఇలాగ బాగా కలిపి ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి కూడా బాగా కలపాలి. ఒక్క నిమిషం ఉంచాలండి, ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు ఒక్క నిమిషం వేగితే సరిపోతుందండి. లాస్ట్లో ఎందుకు వేసానంటే ఉల్లిపాయలు స్టార్టింగ్లో వేస్తే మరీ మెత్తబడిపోతాయండి. మనకి పెరుగు చట్నీ కాబట్టి కొంచెం తగులుతూ ఉంటేనే బాగుంటుందండి ఉల్లిపాయలు. అందుకని మనం లాస్ట్లో ఉల్లిపాయలు వేసి ఇలాగ ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే ఇంకా పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఒక అర లీటర్ తీసుకున్నానండి నేను, ఇప్పుడు వేస్తున్నాను. అర లీటర్ పెరుగు వేస్తున్నానండి.
ఇలాగ పెరుగు వేసుకోగానే స్టవ్ కట్టేసేయండి. అంతేనండి, సూపర్ అండ్ టేస్టీ వంకాయ పెరుగు చట్నీ రెడీ. ఇది సూపర్గా ఉంటుందండి. రోటీస్లోకి, వైట్ రైస్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీ వంకాయ పెరుగు చట్నీ.